ఓ చిన్న గ్రామంలో జంతువులను ఎంతో ప్రేమించే చిన్ను అనే బాలుడు ఉండేవాడు. ఒకరోజు అతను పాము చిక్కుకుపోయిన దృశ్యాన్ని చూశాడు. అందులో ఏమైంది? ఆ పాము ఏమి చేసింది? అయితే కథ మొదలవుతోంది. అందమైన పచ్చని పొలాలు, చిన్న పర్వతాలు, నిర్మలమైన నీటి బుగ్గలు ఉన్న ఓ గ్రామంలో చిన్న పిల్లవాడు ఉండేవాడు. అతని పేరు చిన్ను. చిన్ను చాలా జాలిగా ఉండేవాడు. పక్షులు, జంతువులు, చెట్లు, ప్రకృతిని ఎంతో ప్రేమించేవాడు. చిన్ను ప్రతిరోజూ పాఠశాలకి వెళ్తూ గ్రామానికి దగ్గర్లో ఉన్న అడవి దారి గుండా వెళ్ళేవాడు. ఆ అడవి చిన్నదే కాని కొంచెం దట్టంగా ఉండేది. ఒకరోజు ఉదయం చిన్ను స్కూల్కి వెళ్లే మార్గంలో ఒక విచిత్రమైన శబ్దం విన్నాడు. నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ చూశాడు. పెద్ద చప్పుడు కాదు, హిస్ హిస్ అనే పాము శబ్దం. ఆ శబ్దం వినగానే ఎక్కువ మంది పిల్లలు భయపడిపోతారు. కాని చిన్ను తడబడకుండా ముందుకు నడిచాడు. ఓ పెద్ద చెట్టు కింద ఒక పాము చిక్కుకుపోయింది. దాని తోక ఓ చిన్న బొర్రెలో ఇరుక్కుపోయింది. పామును చూసి చిన్నుకి కాస్త భయం వేసింది. కాని అది తలెత్తకుండా నెమ్మదిగా అడ్డంగా పడుకున్నట్టుండడం చూసి చిన్నుకి అది గాయపడినట్టు అనిపించింది. అది పాము కదా, అయినా అది నన్ను కాటదు అన్న నమ్మకం నాకుంది అని చిన్ను మూర్ఖంగా కాదు, ఆత్మవిశ్వాసంతో అనుకున్నాడు. పెద్ద కోడి చెక్కను తీసుకుని ఆ బొర్రెను త్రిప్పాడు. కొద్ది క్షణాల్లో పాము బయటపడింది. పాము బద్ధకంగా నెమ్మదిగా పైకి చూసింది. చిన్నుకి సమక్షంగా ఉండి ఆపసోపాలతో ఒక పక్కకు వెళ్ళిపోయింది. అలా మూడు రోజులు గడిచాయి. మళ్ళీ చిన్ను ఆ దారిలో స్కూల్కి వెళ్తుంటే ఇద్దరు పిచ్చి కుర్రలు అతని చుట్టేస్తారు. వాళ్ళు దొంగలు, చిన్నుని పూచికట్లు తీసేయాలని చూస్తారు. అయితే చిన్నుగా గట్టిగా అరవగానే ఒక్కసారిగా పక్కనే ఉన్న పండ్ల చెట్టుకు పైనుంచి ఓ పాము జారిపడుతుంది. అదే గతంలో చిన్ను కాపాడిన పాము. పాము వాళ్ళు ముందుకొచ్చిన వెంటనే అని భయపెట్టింది. వాళ్ళు చిత్తు కింద పడి పారిపోయారు. చిన్ను ఆశ్చర్యపోయాడు. ఇది అదే పామే కదా, నన్ను గుర్తుపట్టిందా? అవును, పాము చిన్నును గుర్తుపట్టింది. అది నెమ్మదిగా చిన్ను వైపు చూస్తూ నొప్పి లేకుండా వెళ్తుంది. చిన్ను ఇంటికెళ్ళి కథ చెప్పాడు. మొదట పెద్దవాళ్ళు నమ్మలేదు, కానీ పిల్లలకు ఇది ఒక గొప్ప బోధ. మోరల్, నీతి బోధ. ఒకరి కోసం మీరు చేసిన మంచి సహాయం ఒకరోజు మీకే రక్షణగా మారుతుంది. అత్యంత హింసాత్మకమైన ప్రాణికి ప్రేమ చూపితే అది కూడా మారిపోతుంది.